కరుణానంద మంచుకొండ పాపయ్య గారికి, మాతా రామకోటం అమ్మగారికి, పూర్ణానంద కర్ణాటి పాండ్రం అమ్మగారికి, సద్గురు మహారాజ్కి. ప్రొద్దున నిద్దుర మేల్కొని వద్దకు ఏ తెంచి గురుని వక్రజనితమౌ శుద్ధులు మ్రొక్కియు వినుమిక ఏ పొద్దుది బహు ముద్దు సుమ్మి పుట్టినందులకు గురుచరణము పట్టినందులకు నిద్దామౌ భక్తితో నీ విట్లు చేసితే దిద్ది తీరిచి బోధ తెరవు చూపును నీకు పుట్టినందులకు గురుచరణము పట్టినందులకు. ఈ మానవ జన్మ వచ్చినందుకు గురువును తప్పకుండా సేవించాలి, గురు మార్గంలో నడవాలి. ఎట్లా అంటే ప్రొద్దున నిద్ర మేల్కొని లేవగానే ఆ గురుస్వరూపాన్నే తలుసుకోవటం, ఆ గురువు చెప్పిందే మర్చిపోకుండా చదువుకోవటం, ఆ గురువును గురు మంత్రాన్ని తలుచుకుంటూ ఉండటం. ప్రొద్దున నిద్ర మేల్కొని వద్దకు ఏ తెంచి గురుని ఒక్కజనితము. గురువు దగ్గరికి వెళ్ళాలంటే గురువు ఎక్కడో లేడు, మనలోనే ఉన్నాడు. ఆ ఎక్కడో ఉన్న గురువు దగ్గరికి పోవాలంటే పట్టదు, మనలో ఉన్న గురువుని చూసుకోవటమే. ప్రొద్దున నిద్ర మేల్కొని వద్దకు ఏ తెంచి గురుని వక్రజనితమవు శుద్ధులు మ్రొక్కి వినుమిక. ఎప్పుడు ఆ గురువుగారి దగ్గరనే ఆ గురువుగారు చెప్పిన బోధే, గురువు చెప్పిన మాటే, ఆఖరికి ఏం రాకుంటే ఓం శ్రీ గురుదేవాయ అనుకుంటా కూడా లేవాలే. ఆ గురువును గురు మంత్రాన్ని మరవకూడదు. ఎందుకంటే మానవ జన్మ మళ్ళీ మళ్ళీ రాదు. మానవ జన్మ వచ్చినందుకు సార్థకత చేసుకోవాలి. సార్థకత చేసుకుంటేనే జన్మరహితం అవుతుంది. ఆ గురువు మార్గాన్ని, గురు బోధను, గురు మంత్రాన్ని ఎవరైతే నిద్ర వచ్చిందానక తను చచ్చిందానక అనన్య భక్తితో ఏకాంత భక్తితో ఉండాలి. ఎట్లా అంటే వచ్చిన పొద్దుగా స్నానాలు, జపాలు, గుళ్ళు, గోపురాలు, యాత్రలు, తిరిగి యజ్ఞాలు, ఆ గంగా స్నానాలు అన్నీ చేసి చేసి చేసే ఇందాక వచ్చినాం. ఈ గురువు దగ్గరకు వచ్చినాక కూడా మళ్ళీ కూడా అదేనా? గురువు ఏం చెప్పిండు మనకు?
ఈ గుళ్ళల్లో తిరిగి తిరిగి తిరిగే భక్తి పుణ్యం మొత్తం అయిపోయినాకనే జ్ఞానానికి వచ్చినాం. జ్ఞానంలో గురువు ఏం చెప్పిండు? నీలో ఉన్నదమ్మా, ఎందుకు కష్టపడతావు? అసలు దేవుని చూడ అంతటా నుండెను కల్పనా దేవుళ్ళు కలవు కోట్లు. అసలు దేవుని చూస్తే ఆయాసముండదు, కల్పన దేవుళ్ళతో కలహమచ్చు. దేవుళ్ళు అందరూ దివ్యరాజులయ్య, దేవతలందరూ దివ్య స్త్రీలు. గుళ్ళు ప్రతిమలు చేయ గురి నిల్పటానికే, జపములన్నీ జ్ఞాన తెలివి కొరకే. ఇట్టి విగ్రహాల పూజ వివేకమునకు, గట్టిగను యాత్ర తిరుగుట గుర్తు కొరకు. మోసపోకుడి దండముల మునుగకయ్యా, తెలిసి పెట్టిన దండమే ఫలితమయ్యా. తిరుపతికి పోయినాం అమ్మా, 3-4 వేలు ఖర్చు పెట్టుకొని పోయినాం. ఓ లైన్లో ఉన్నాం, రోజు 2 రోజులు 3 రోజులు దర్శనం కావాలని లైన్లో ఉన్నాం. దగ్గరికి పోయిన తర్వాత కళ్ళు మూసుకొని ఇట్లా పెడుతుండు. మరి కళ్ళు మూసుకుంటే అక్కడున్న విగ్రహం అవుపడ్డదా? అవుపడలే. మరి ఎక్కడ పెట్టినావు దండం? మనలో ఉన్న పరమాత్మకే పెట్టుకున్నాం. అంత దూరం పోయినా కానీ మనలో ఉన్న పరమాత్మనే చూసుకున్నాం, మనలో ఉన్న పరమాత్మనే దర్శించుకున్నాం, మనలో ఉన్న పరమాత్మనే ఎప్పటికి కూడా మరవకుండా ఉండాలన్నమాట. కాబట్టి ఎన్ని చేసినప్పటికి కూడా గురు రుణం తీర్పాలంటే తీర్పలేరు. మరి గురు రుణం ఎట్లా తీరాలి? గురువు రుణం అంటే గురువు చెప్పిన బోధను, ఆ గురువు చెప్పిన మంత్రాన్ని మరవకుండా తెలియని వాళ్లకు తెలుపుకుంటూ వాళ్ళు ఆచరించి వీళ్ళకు తెలిపితేనే అప్పుడు గురువు రుణం తీరుస్తుంది. కాబట్టి గురువు రుణం తప్పకుండా తీరాలి. ఏ మానవుడైనా కానీ గురువు దగ్గర చేరిండంటే ఊకనే గూట్ల రూపాయకు నేను చెడ్డ గుసగుస గురువు చెడ్డనంటే కలవదు. ఎట్లా అంటే తప్పకుండా ఆ గురువు రుణం తీరాలంటే గురువును మరవకూడదు. ఎప్పటికి కూడా గురువును మరవకూడదు. పొద్దున్నే గురువు దర్శనమే కావాలి. గురుడు నరుడు అనుచు దలచిన గురు మంత్రము మరచియున్న గురుపుత్రుల నాదరణ నొనర్చకయుండిన గురువును విడనాడి రెండో గురుని చేరినాను, సద్గురు బోధ ఎరిగి దూరినాను, ఎరుక మహాత్యము ఎరిగిన ఇటువంటి నరునాకు దాపదు నరకము నిజమింకో గురుని చేరినాను, సద్గురు బోధ ఎరిగి దూరినాను, గురుడు మనలాగానే ఉన్నాడు కదా, గురుడు నరరూపంలో ఉన్నాడు కదా అనుకోవద్దు. గురుస్వరూపం ఎంతది, గురుస్వరూపము తెలియ తరమాయిలలోన హరిహరాదులకైనను సద్గురు లేక హరిహరాదులకైనను. ఆ గురుస్వరూపాన్ని తెలుసుకోవాలంటే ఎవరి వశం కూడా కాదు.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.